భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా 2 రోజుల పాటు జరిగే Telangana rising global summit vision డాక్యుమెంట్లో రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించే అనేక అంశాలను పొందుపరిచారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి వందేళ్లు కావచ్చే 2047 సంవత్సరం నాటికి తెలంగాణ ఎలా ఉండనుందనే దార్శనిక పత్రాన్ని ప్రభుత్వం ఆవిష్కరించనుంది. తెలంగాణను అప్పటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఈ లక్ష్య సాధనకు రోడ్ మ్యాప్ను కూడా రూపొందించింది. ఇదే సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రణాళికలు, ఆలోచనలు, లక్ష్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని ప్రభుత్వం నిర్ణయించింది. సదస్సులో భాగంగా దేశ విదేశాలకు చెందిన పలు పరిశ్రమలతో పెట్టుబడులకు సంబంధించిన సుమారు 90 ఎంఓయూలు జరగనున్నాయి. దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి వందేళ్లు కావస్తున్న 2047 నాటికి కేంద్రం నిర్దేశించుకున్న లక్ష్యం వికసిత్ భారత్, అంటే అభివృద్ధి చెందిన దేశంగా అవతరించటం. ఈ లక్ష్య సాధనలో భాగస్వామిగా మారేందుకు తెలంగాణ కూడా సిద్ధమైంది. సోమ, మంగళవారాల్లో భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా జరిగే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో ఆ రోడ్ మ్యాప్ను ఆవిష్కరించనుంది. సుమారు 6 నెలల పాటు చర్చోపచర్చలు, కసరత్తు తర్వాత ఈ మార్గసూచీపై స్పష్టత వచ్చింది. రాష్ట్ర అభివృద్ధి కోసం చేపడుతున్న చర్యలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలను వివరిస్తూ ప్రభుత్వం దీన్ని రూపొందించింది. మంగళవారం భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్నారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో డాక్యుమెంట్ను డిజిటల్ రూపంలో సిద్ధం చేశారు. 2047 నాటికి తెలంగాణ సమృద్ధి, సమానత్వం, సుస్థిరతో కూడిన అభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్ను తయారు చేసింది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి వందేళ్లు అయ్యేనాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ 3 ట్రిలియన్ డాలర్లకు చేరుకోవాలని, దేశ జీడీపీలో తెలంగాణ వాటా 10% ఉండాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ప్రస్తుతం సుమారు 20 లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను సుమారు 2 దశాబ్దాల్లో దాదాపు 3 ట్రిలియన్ డాలర్లకు చేర్చాలని ప్రభుత్వం భారీ లక్ష్యాన్ని ఏర్పరచుకుంది.
ఐఎస్బీ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ smart, proactive, efficient, effective delivery speed విభాగం ఈ డాక్యుమెంట్ను తయారు చేసింది. ఆర్థిక వృద్ధి, నైపుణ్యాభివృద్ధి, ఉపాధి కల్పన, మహిళా సాధికారత, రైతుల అభ్యున్నతి, ఆవిష్కరణలు, పర్యావరణ సుస్థిరతకు ప్రాధాన్యతనిస్తూ నెట్ జీరో లక్ష్యంగా మెరుగైన జీవన ప్రమాణాల సాధన గమ్యంగా Telangana rising vision 2047 document ప్రభుత్వం సిద్ధం చేసింది.
మా ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన భవిష్యత్తు సంక్షేమం అభివృద్ధికి పరంగా తీసుకుంటా ఉన్న మా విజన్ని ప్రజల ముందు ఉంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గారు, మా సహచర గౌరవ మంత్రివర్యులు మొత్తం అందరూ కూడా ఈరోజు మేము ఈ విధంగా రాష్ట్రానికి సంబంధించిన భవిష్యత్తు నిర్మాణం చేయాలని కార్యాచరణతో పాటు ఏ విధమైన అడుగులు వేస్తామని ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, అంతర్జాతీయ స్థాయిలో మనతో పాటు పాత్రధారులు కావాలని ఆశిస్తా ఉన్న వారి ముందర పెట్టడానికే ఇది ప్రధానమైన లక్ష్యం.
రాష్ట్ర ప్రజల ఆశ, శ్వాస, గుండె చప్పుడుగా నిలిచే తెలంగాణ రైజింగ్ విజన్ 2047 ప్రణాళికను తయారు చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. తెలంగాణ భవిష్యత్తు దిశను నిర్దేశించే ఈ ప్రయాణంలో పల్లెల నుంచి పట్టణాలు, నగరాల వరకు ప్రజలందరి స్వరం ప్రతిధ్వనిస్తుందని ప్రభుత్వం పేర్కొంది. నిపుణులు, అధికారుల మేధోమథనంతో పాటు ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను స్వీకరించింది. మెరుగైన అవకాశాలు, ఉద్యోగ సంసిద్ధత కోర్సులు, చిన్న వ్యాపారాలు, స్టార్టప్లకు మద్దతు, విద్య, వైద్యం, ఉద్యోగ, ఉపాధి, మహిళలకు భద్రత, గ్రామీణ ప్రాంతాల్లో ఆధునిక సేవలు, పారదర్శక పాలన వంటి అంశాలపై ప్రజలు కూడా అభిప్రాయాలు పంచుకున్నారు. మరో 2 దశాబ్దాలకు తెలంగాణ ఆర్థిక రంగం విలువను $3 ట్రిలియన్ చేర్చడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం భారీ అంచనాలతో దార్శనిక పత్రాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైంది. ప్రపంచంలోనే అత్యంత డైనమిక్ గ్రోత్ ఇంజన్గా మార్చి రాష్ట్ర రూపురేఖలు మార్చడం ద్వారా ఈ లక్ష్యాన్ని చేరుకోవాలని నిర్ణయించింది. ముందుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 20 ఏళ్లు కానున్న 2034 నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను $1 ట్రిలియన్ చేర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రాన్ని భౌగోళికంగా 3 విభాగాలుగా విభజించి ఇందుకోసం ప్రణాళికలు అమలు చేయనుంది. ఔటర్ రింగ్ రోడ్డు వరకు ప్రాంతాన్ని core urban region economy core, outer ring road నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు peri urban region economy pure, RRR బయట rural and agri region economy రేర్గా విభజించి ప్రణాళికలు సిద్ధం చేశారు. కోర్ అర్బన్ను సేవలు, సాంకేతికత, ఆవిష్కరణల కేంద్రంగా అభివృద్ధి చేయనున్నారు. పెరి అర్బన్ ప్రాంతాన్ని ఉత్పత్తి, పరిశ్రమలు, తయారీ రంగం ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దనున్నారు. గ్రామీణ ప్రాంతాలను వ్యవసాయం, ఆహార ఉత్పత్తుల పరిశ్రమలను అభివృద్ధి చేయనున్నారు.
2034 2034 ఒక డివిజన్గా, 2034 నుంచి 2047 వరకు రెండొక సెక్టర్గా, ఓవరాల్గా ఈ రాష్ట్రం ఆర్థికంగా అన్ని రంగాల్లో అచీవ్ చేసుకునే ఒక టార్గెట్ని పెట్టుకొని 2037 వరకు $1 ట్రిలియన్ స్కోప్తో, 2047 $3 ట్రిలియన్ స్కోప్తో, అలా లాంగ్ విజన్తో ఇది ఒక భారతదేశంలోనే ఒక రాష్ట్రంతో కంపారిజన్ కాకుండా ప్రపంచ దేశాలతో కంపారిజన్ చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఈ గ్లోబల్ సమ్మిట్ని ఇక్కడ ఏర్పాటు చేసిన సంగతి మీకు తెలియంది కాదు.
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు గ్రోత్ ఇంజిన్గా ఉన్న హైదరాబాద్తో పాటు ఔటర్ రింగ్ రోడ్డు లోపలి ప్రాంత అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించనున్నారు. పట్టణ ప్రాంతంలో అద్భుత అవకాశాలు కల్పించి అభివృద్ధి చేయడం ద్వారా మెరుగైన వృద్ధి, అత్యుత్తమ వృద్ధి రేటు సాధించవచ్చన్న మూలసూత్రం ఆధారంగా ఇక్కడ ప్రణాళికలు అమలు చేయనున్నారు. అత్యుత్తమ మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రధాన అభివృద్ధి కార్యక్రమాలు, పెట్టుబడులను వ్యూహాత్మక ప్రణాళికతో సూక్ష్మంగా అమలు చేయడం ద్వారా హైదరాబాద్ నగర జీడీపీని ప్రస్తుతం ఉన్న 90 బిలియన్ డాలర్ల నుంచి 600 బిలియన్ డాలర్లకు తీసుకెళ్లాలన్నది లక్ష్యం. ట్రాఫిక్ సమస్య, నీటి కొరత, పట్టణ ప్రాంతాల్లో వరదలు, పర్యావరణ మార్పుల ద్వారా వచ్చే సవాళ్లు సహా జీవన ప్రమాణ నాణ్యతలో సమతుల్యత లోపం వంటి సమస్యలను అధిగమించేలా హైదరాబాద్ను ప్రపంచస్థాయి నగరంగా అభివృద్ధి చేయడం లక్ష్యం. హైదరాబాద్ను గ్లోబల్ సర్వీసెస్ క్యాపిటల్గా అభివృద్ధి చేయడంతో పాటు నగరానికి అనుబంధంగా భారత్ ఫ్యూచర్ సిటీని అద్భుతంగా తీర్చిదిద్దనున్నారు. ఇన్నోవేషన్, లివబిలిటీ, సస్టైనబిలిటీకి బెంచ్ మార్క్ తరహాలో ఉండేలా ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయనున్నారు. పెట్టుబడులు, నైపుణ్యాలను ఆకర్షించేలా హైదరాబాద్ను సేవల ఆధారిత ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతారు. క్యూర్ చుట్టూ 160 కిలోమీటర్ల మేర ఉన్న ఓఆర్ఆర్ లోపలి ప్రాంతాన్ని సేవల నగరంగా అభివృద్ధి చేయనున్నారు. పరిశ్రమల విస్తరణ కోసం చైనా +1 వ్యూహాన్ని విజయవంతంగా అమలు చేయాలన్నది ప్రణాళిక. ఈ విధానంలో ప్రపంచస్థాయి పెట్టుబడుల్లో ప్రధాన వాటా దక్కించుకోవాలన్నది లక్ష్యం. Telangana rising vision 2047 ప్రణాళిక ప్రకారం రాష్ట్రంలో ఎలక్ట్రానిక్స్, ఫార్మా, బయోటెక్ రంగాలపై ప్రత్యేకంగా దృష్టి సారించనున్నారు. ఇందుకోసం ప్రత్యేక జోన్లను అభివృద్ధి చేయడం ద్వారా ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య రేడియల్ రోడ్లు నిర్మించి అనుసంధానం చేయనున్నారు. ఈ చర్యల ద్వారా తెలంగాణను తయారీ రంగంలో సమున్నత శక్తిగా తీర్చిదిద్దడంతో పాటు యువతకు పెద్ద సంఖ్యలో ఉపాధి అవకాశాలు వచ్చేలా చూడాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య ప్రాంతాన్ని పరిశ్రమలకు ప్రధాన కేంద్రంగా మార్చేలా భారీ పారిశ్రామిక గ్రోత్ కారిడార్లను అభివృద్ధి చేస్తారు. తయారీ రంగంపై ప్రధానంగా దృష్టి సారిస్తారు. రేడియల్ రోడ్లతో అనుసంధానించడం ద్వారా మౌలిక వసతులను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తారు. Telangana రైజింగ్ 2047 దార్శనికతతో వాస్తవంగా విజయవంతం కావాలంటే హైదరాబాద్ ఎకానమీ వృద్ధితో పాటు గ్రామీణ తెలంగాణలోని ప్రజల జీవనోపాధి, జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నది ప్రభుత్వ ఆలోచన. అందుకోసం సేంద్రియ వ్యవసాయం, agro processing, green house farming ను ప్రోత్సహించి కూరగాయలు, ధాన్యాల ఉత్పత్తి జోన్లను అభివృద్ధి చేసేందుకు వివిధ పథకాలు అమలు చేయనున్నారు. ఆధునిక సాంకేతికతలను వ్యవసాయంలో ఉపయోగించడం, విలువ పెంపు ద్వారా రైతుల ఆదాయ వృద్ధి లాంటి వాటిపై దృష్టి సారించనున్నారు. ట్రిపుల్ ఆర్ వెలుపలి ప్రాంతం నుంచి రాష్ట్ర సరిహద్దుల వరకు గ్రామీణ ప్రాంతం కోసం ప్రత్యేక ప్రణాళిక అమలు చేయనున్నారు. రాష్ట్రంలోని ప్రతి ప్రాంతాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడం ద్వారా సమ్మిళిత అభివృద్ధి సాధించాలన్నది సర్కారు సంకల్పం. 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యాన్ని ఒక మిషన్ మోడ్లో తీసుకెళ్లాలన్నది ప్రభుత్వ ఆలోచన. స్వతంత్ర భారతం వందేళ్ల నాటికి దేశం 30 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా పెట్టుకున్న తరుణంలో అందులో 10% వాటా తెలంగాణ నుంచి ఉండాలన్నది ధ్యేయం. ప్రస్తుతం దేశ జీడీపీలో తెలంగాణ వాటా 5% ఉండగా 2047 నాటికి 10%కి పెంచేలా ప్రణాళికలు అమలు చేయనున్నారు. దీనిని తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో వివరిస్తారు.